నెల్లూరు నగరంలో అక్రమంగా భవనాన్ని కూల్చడం విషయంలో కూటమి ప్రభుత్వం నశించాలి అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు నినాదాలు చేశారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఉపాధ్యాయ శాసన మండలి సభ్యులు పర్వత చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో పలువురు వైకాపా నాయకులు, కార్యకర్తలు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. శాసన మండలి సభ్యుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్ పార్టీకి చెందిన ఒక కార్యకర్తకు సంబంధించిన ఇల్లును కావాలనే దురుద్దేశంతో కూల్చివేశారని ఆయన ఆరోపించారు. ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు.
చాలి అరాచకాలు జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నశించాలి కూటమి ప్రభుత్వం అరాచకాలు. నశి జై జగన్.
సార్ మమ్మల్ని పేదవాళ్ళతో ఎట్లా ఆడుకుంటున్నారనా? చూడండి సార్, ఒక్క నిమిషం పడితే నా బిడ్డలు చూడు, చిన్న బిడ్డలు ఇంట్లో పెట్టుకున్నాం సార్. మా ఏం లేదు, మాది అసలు ఎంత ఒంటరి ఒంటరిగా గోడవడం మేము ఎన్ని నలభై సంవత్సరాలు సార్, మేము నలభై సంవత్సరాలు ఇల్లు కట్టుకొని మాకు ఒక లోన్ లే, మాకు పట్టాలే అటువంటి ఇట్టే చంపుతుంటారు మమ్మల్ని. ఘోరంగా చేస్తుంది సార్ మాకు. చెప్తా సార్, చెప్తాం సార్.
అందరూ కూడా చూసే ఉంటారు, వెనకాల ఉన్నటువంటి ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్త బాలకృష్ణారెడ్డికి సంబంధించినటువంటి ఇల్లు, కేవలం ఆ ఇంటి ఒక్కదాన్ని మాత్రమే టార్గెట్ చేసి అంత పెద్ద భవనాన్ని సుమారుగా యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కట్టుకున్నటువంటి ఆ ఇంటిని కళ్ళ ముందే ఆయన వాళ్ళ నాన్న ఒక వృద్ధుడు, ఆరోగ్యం కూడా బాగలేనటువంటి వ్యక్తి, బీపీ ఎక్కువగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన కళ్ళనీళ్ళ పర్యంతం అవుతా ఉన్నాడు. వారు తీసుకొచ్చి జేసీబీలను తీసుకొచ్చి మొత్తం బిల్డింగ్ అంతా ఆ విధంగా సర్వనాశనం చేస్తూ ఉంటే ఆ ఒక్క కుటుంబమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అయ్యో అనిపించింది. సో నారాయణ గారికి ఒకటే చెప్తా ఉన్నా, ఎందుకు ఈ విధ్వంసం? నెల్లూరులో ఏం చేయాలనుకుంటా ఉన్నారు? మీకు డెబ్బై వేల ఓట్ల మెజార్టీతో గెలిపించినారే, అంత మాత్రం మీకు గుర్తు రావట్లేదా? ఈ విధంగా ప్రజల్ని ఇబ్బంది పెడతారా? ఎక్కడ పడితే అక్కడ మీరు నెల్లూరుని నాశనం చేయడానికి ప్రయత్నిస్తా ఉన్నారు. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఈ ఏరియాలో ఉండేదంతా డాక్టర్లు, డాక్టర్లను అంతా కూడా కక్ష కట్టుకొని వేధిస్తూ ఉన్నారు. వాళ్ళు పెట్టుకున్నటువంటి బోర్డులను తీసేస్తూ ఉన్నారు, వాళ్ళకు ఉన్నటువంటి బిల్డింగ్ను కూలదోస్తూ ఉన్నారు. చాలామంది అంటా ఉన్నారు, నారాయణ హాస్పిటల్ ఉంది, మా హాస్పిటల్స్కి కనీసం బోర్డులు కూడా లేకుండా చేస్తూ ఉన్నారు, ఈ హాస్పిటల్ దెబ్బతినాలన్న ఆలోచనతో వాళ్ళు వెళ్తా ఉన్నారా అని. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి డాక్టర్ కూడా పొగతలో ఉండే డాక్టర్లు అందరూ కూడా వేద వేదన పడతా ఉన్నారు, వారిని ఆ విధంగా ఇబ్బంది పెడుతున్నారు. రెండోది రియల్ ఎస్టేట్ రంగం. రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి మీరు ఒక జీవో తీసుకొని వచ్చానని చెప్పారు, కానీ అక్కడ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా అన్నిటినీ కూడా కూలదోస్తామంటాం. ఏదో డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఇంక ఏ విధంగా జరుగుతాయి? అందరికీ కూడా నోటీసులు ఇచ్చి అక్కడ కొనుక్కున్నటువంటి చిన్న చిన్న అంటే పదిహేను అంకణాలు ఇరవై అంకణాలు కొనుక్కొని ఉంటే వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చి అక్కడ ఎవరైనా బిల్డింగులు కట్టుకుంటే వాటిని కూలదోస్తూ ఉంటారు. ఇకపోతే పేదవాళ్ళు, పేదవాళ్ళకి సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పి వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళకున్నటువంటి ఐదు అంకణాలు మూడు అంకణాల చోట్లలో కూడా టేపులు పెట్టి మరీ కొలిచి వాళ్ళకి వేలల్లో రూపాయలు ఫైన్ ఈ ట్యాక్సులు కట్టాలని చెప్పి ఆ ట్యాక్సులు కట్టకపోతే వాటర్ని కట్ చేయడం, అదేవిధంగా కరెంటును కట్ చేయడం, ఈ విధంగా మొత్తం నెల్లూరు సిటీని మొత్తం కూడా ఒక విధ్వంసాన్ని సృష్టిస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదని నారాయణ గారికి తెలియజేస్తా ఉన్నాం. ఇకపోతే రెండోది శ్రీనివాసరెడ్డి గారు. శ్రీనివాసరెడ్డి గారు, మీకు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఒక మనిషి మనకు సహాయం చేస్తే ఆ మనిషిని మర్చిపోకూడదు. ఇదే బాలకృష్ణారెడ్డి వాళ్ళ నాన్న మీకు మీరు కార్పొరేటర్గా ఈ ఏరియాలో నిలబడినప్పుడు మీకు అవుట్ రేటుగా సహాయం చేసి ఆయన గెలిపించినాడన్న కారణంగా ఆనవాళ్ళు ఆ బిల్డ్ దాన్ని పడగొట్టినారని చెప్పి ఆ రోజుల్లో ఇక్కడ వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు. మరి అదే నీకు సహాయం చేసిన వ్యక్తిని మర్చిపోయి ఈరోజు నువ్వు టీడీపీకి వాళ్ళ ఓట్లు వెళ్ళారన్న కారణంగా, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నారన్న కారణంగా ఈ విధంగా ఈ విధంగా విధ్వంసం ఎవరూ చేయలేదు. ఏదైనా చేస్తే చిన్న చిన్నగా బెదిరించుంటారేమో కానీ ఈ విధంగా బిల్డింగ్లు పగలగొట్టడం అనేది ఎక్కడ కూడా జరగలే. మరి ఏ విధంగా నీకు మనసు ఒప్పింది? దానికోసం కోర్టుకు వెళ్ళి ఆ బిల్డింగ్ను పగలగొట్టాలని చెప్పి నువ్వు చేసిన ప్రయత్నాలన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా విధ్వంసాన్ని ఎవరు కూడా హర్షించరు. మరి మీరు చేసినటువంటిది ఈ రోజు నెల్లూరు జిల్లా ప్రజలు కాదు, నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని అసహించుకుంటా ఉన్నారు. సో ఇది మంచి పద్ధతి కాదు. వైఎస్ఆర్సీపీ శ్రేణులకు కానీ ప్రజలకు కూడా హామీ ఇస్తా ఉన్నాం. ఎలాంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ సామాన్య ప్రజలకు కానీ ఏ ఒక్క వ్యక్తికి కూడా ఇబ్బంది కలిగినా కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి ఇబ్బందుల వల్ల ఎవరికి ఇబ్బంది కలిగినా కూడా తప్పకుండా అండగా ఉంటుంది. అదేవిధంగా బాలకృష్ణారెడ్డి గారు కూడా ఆయనకి పది రోజుల ముందు నుంచే తెలుసు, కానీ మా దృష్టికి కనుక ఆయన తెచ్చుంటే ఏదో ఒక విధంగా తను కాపాడుకోవడానికి ప్రయత్నించుండేవాళ్ళం. మేము అతను ఇంత దారుణం చేయరు, బిల్డింగ్ను పగలగొట్టేంత పని చేయరు వాళ్ళు అని చెప్పి ఆలోచనతో అతను కొంచెం నిర్లిప్తంగా ఉండడం వల్ల నిన్న సాయంత్రం మూడు నాలుగు గంటల దాకా ఎవరికి తెలియని పరిస్థితి ఉండింది. సో తప్పకుండా అందరికీ కూడా శ్రేణులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలని, అక్రమాలని ఏదైనా ఉన్నప్పుడు ముందుగా కనుక మా దృష్టికి తీసుకురాగలిగితే తప్పకుండా అందరికీ కూడా అండగా ఉండడం జరుగుతుంది. కేవలం వైఎస్ఆర్సీపీ వాళ్ళకే కాదు, ప్రజలందరికీ కూడా ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది కలిగినా కూడా వీరు చేస్తున్నటువంటి ఇబ్బందుల వల్ల ఎవరికైనా ఇబ్బంది కలిగినా కూడా తప్పకుండా వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుందని అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రత్యేకంగా ఈరోజు గోవర్ధన్ రెడ్డి గారు జిల్లా అధ్యక్షులు ఇక్కడికి రావడం, వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుంది, జిల్లా మొత్తమే రాష్ట్రం కూడా ఆ కుటుంబానికి కానీ ప్రతి ఒక్కరికి కూడా నష్టపోయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పార్టీ అండగా ఉంటుందని తెలియజేసినందుకు పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారికి నెల్లూరు సిటీ నియోజకవర్గం తరఫున ప్రత్యేకంగా అన్నకి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఒక సమిష్టిగా నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ